ముందుగా గుర్తొచ్చేది పట్టు చీరలు అండి. కంచి టిష్యూ పట్టు శారీ. ఈ గోల్డ్ శారీ చూడండి ఎంత బాగుందో, ప్యూర్ గోల్డ్ అండి. చూస్తున్నారు కదా, కంచి టిష్యూ పట్టు శారీస్ అండి. చాలా చాలా బాగున్నాయి. ప్యూర్ శారీస్ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్. ఎంత బాగుందంటే శారీ ఎంత బాగుందండి. గోల్డ్ కలర్, మంచి గోల్డ్ అండి. Gold and yellow colour combination, full bright ఉంది శారీ అయితే మాత్రం. అసలు సూపర్ అంటే సూపర్ లుక్ ఉందండి. చాలా బాగుంది చూడండి శారీ అయితే, అసలు మామూలు లేదండి, హైలైట్ ఉంది. కాంట్రాస్ట్ ఈ విధంగా మనకి బ్లౌజ్ పీస్ అయితే వచ్చింది. ఇదిగోండి, మీకు ఇక్కడ కౌంట్స్ చూసుకోండి, మీకే అర్థమైపోతాయి. జరీ కౌంట్స్ కానీ ఏవైనా కానీ చూసుకోండి, మీకే అర్థమైపోతాయి నేత ఏదనేది. శారీ ఒకసారి పెట్టి చూపిస్తాను మేడం, ఎంత బాగుందోనండి శారీ అయితే మాత్రం మార్వలెస్గా ఉంది. ఒక్కసారి శారీని చూపిస్తాను చూడండి. శారీ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో మేడం అసలు. వావ్, అసలు చాలా బాగుందండి. ప్యూర్ హ్యాండ్లూమ్ మేడం, మంచి golden yellow colour combination, pure handloom tissue sari అండి. కంచి టిష్యూ శారీ, బ్రైట్ కలర్, దానికి పర్పుల్ కలర్ పళ్ళు అండ్ పర్పుల్ కలర్ కాంబినేషన్తో మనకి నేత అయితే వచ్చింది. సో మీకు ఇక్కడ కటింగ్స్ ఉంటాయండి. ఇవి పట్టీలు అంటారు యాక్చువల్లీ. ఇగోండి ఇట్లా పట్టీస్ వస్తాయి మనకి, ఇంచించుకి పట్టీస్ వస్తాయండి. ఇవి హ్యాండ్లూమ్స్ కదా, మగ్గాలకి పెట్టి తీసినవి అన్నమాట. ఇవన్నీ కూడా ఇట్లా పట్టీల్లాగా వస్తాయండి. చాలా బాగుంటుంది. అది మేబీ I think వీడియోకి క్యాప్చరింగ్ అవ్వచ్చు పోవచ్చు. ఎంత బాగుందంటే శారీ అయితే మాత్రం six thousand five hundred madam, ఆరు వేల ఐదు వందలకి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. శారీ కావాలనుకుంటే నాకు వాట్సాప్ చేయండి. సూపర్ బాబా, సూపర్. అసలు మినిమం గ్యారంటీకి చెప్తున్నాను, ఇవన్నీ కూడా ఎయిట్ థౌజండ్ నుంచి స్టార్టింగ్ రేంజ్లు అంటే ఖరీదులు, పర్చేస్ చేసే ఖరీదులు. నేను వీవర్ దగ్గర లాట్గా ప్రైస్గా తీసుకున్నాను కాబట్టి ఈ ప్రైస్కి అయితే వచ్చింది. So up to fifteen thousand range varieties of sari అండి. మంచి golden yellow colour tissue పట్టు శారీ అండి, handloom product. Sari cost six thousand five హండ్రెడ్కి ఈ శారీ అవైలబుల్గా ఉందండి. పళ్ళు అండ్ కాంట్రాస్ట్ ఈ విధంగా మనకి బ్లౌజ్, ఎంత చెప్పినా తక్కువేనండి. బ్లౌజ్ కూడా కలనేత కలర్ ఆనియన్ పింక్, బార్డర్ వచ్చేటప్పటికి ఇలాగా పర్పుల్ కలర్ బార్డర్ అయితే ఇచ్చారు. చాలా డిఫరెంట్ ఉందండి కాంబినేషన్ అయితే, సో బ్యూటిఫుల్. నెక్స్ట్ శారీ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ టిష్యూ శారీస్. కనిపిస్తున్నాయా కలర్ కాంబినేషన్స్ అయితే? ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉందండి. మార్వలెస్ ఉందండి. ఆనియన్ పింక్ ఈ శారీ చూడండి మేడం, ఆనియన్ పింక్ అండి. Onion pink contrast purple colour, Ganga Jamuna borders అండి. ఇక్కడ చూడండి పళ్ళులో హనీ ఆరెంజ్, ఇది హనీ ఆరెంజ్ అంటారు. బార్డర్ వచ్చేటప్పటికి రెడ్ ఇచ్చారు. అక్కడేమో కాంట్రాస్ట్ పళ్ళు పార్ట్ అండి. క్లియర్ గా కనిపించిందా? బార్డర్ అక్కడ పర్పుల్, పళ్ళులోనేమో ఆరెంజ్, పైన పైపింగ్ కూడా మనకి రెడ్ కాంబినేషన్. ఇక్కడ బార్డర్ లో చూసినట్టయితే పళ్ళు బార్డర్ ఏమో రెడ్ కలర్ వచ్చింది. అండ్ బ్లౌజ్ చూసినట్టయితే మనకి orange colour combination, red colour theme ఇచ్చారండి. ఎంత డిఫరెంట్ కాంబినేషన్ అంటే అంత different combination. Pure handloom tissue పట్టు శారీస్ అండి. సో బ్యూటిఫుల్ శారీ అండి, కంచి టిష్యూ పట్టు శారీస్. ఎక్స్క్లూజివ్ అంటే ఎక్స్క్లూజివ్ ఐటమ్ అండి. ఇవన్నీ కూడా డైరెక్ట్ మగ్గాల దగ్గర నేసినటువంటి శారీస్ అండి. వెడ్డింగ్ స్పెషల్ కలెక్షన్, పెళ్ళిళ్ళ థీమ్ కలెక్షన్ అండి. Six thousand five hundred madam, ఆరు వేల ఐదు వందల రూపాయలు. ఇక్కడ చూడండి, మీకు కలర్స్ క్లియర్గా తెలుస్తాయండి. ఆరు వేల ఐదు వందలు మేడం, సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. శారీ కావాలనుకుంటే నాకు వాట్సాప్ చేయండి, పేమెంట్ అయితే ఇస్తాను. ఇలా ఆనియన్ పింక్ బార్డర్ అయితే ఇలా వస్తుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంది మేడం శారీ అయితే కనుక. ఎక్స్క్లూజివ్ పీసు, హైలైట్ అంటే హైలైట్ ఉందండి. ఈ ఆరెంజ్లో మనకి టూ కాంబినేషన్స్ ఉన్నాయి, ఆరెంజ్ కలర్ కాంబినేషను. అండ్ ఈ శారీ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది అంటే కనుక wedding special madam, pure handloom tissue, కంచి టిష్యూ పట్టు saris six thousand five hundred madam, ఆరు వేల ఐదు వందలకే ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. సో కాంట్రాస్ట్ కాంబినేషన్, ఇది రెడ్ లాగా ఉంటుందండి, చాలా డిఫరెంట్ కాంబినేషన్, ఒరిజినల్ శారీస్ అండి, సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. So మంచి బ్రైట్ అప్ కలర్ కాంబినేషన్ అండి, ఆరెంజ్ కలర్ కాంబినేషన్ ఎంత బ్యూటిఫుల్గా ఉంది అంటే అంత బ్యూటిఫుల్గా ఉంది. సో బ్యూటిఫుల్ శారీ అండి, కంచి టిష్యూ. ఇండి ఈ శారీ చూడండి, బేబీ పింక్ అండి, బేబీ పింక్కి లైలాక్ కలర్, బేబీ పింక్కి లైలాక్ కలర్. కలర్స్ కనిపిస్తున్నాయా క్లియర్గా చూడండి మేడం. బేబీ పింక్కి కల్నేత కలర్స్, లైలాక్ షేడ్ అండి. ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి అంటే అంత బ్యూటిఫుల్. అబ్బా మార్వలెస్, మార్వలెస్ అండి ఐటమ్ అయితే అసలు మార్వలెస్ అంటే మార్వలెస్ మేడం. ఐటమ్ చూడండి, సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఎంత బ్యూటిఫుల్గా వస్తుందో శారీ అయితే చూడండి. ప్యూర్ హ్యాండ్లూమ్ కంచి టిష్యూ పట్టు శారీస్ అండి. లాట్ ప్రైస్, వీవర్ చేసిన లాట్ ప్రైస్ అండి. చూడండి ఎంత బాగుందో, కొత్త కలర్స్ అండి. ఆనియన్ పింక్, ఆనియన్ పింక్ అది, ఇది బేబీ పింక్ మిక్స్చర్డ్ అండి, లైలాక్ షేడ్ అయితే ఇచ్చారు. దీనికి కాంట్రాస్ట్ మనకి ఆరెంజ్ కలర్ ఇట్లా ఈ కాంబినేషన్ తోటి మనకి బ్లౌజు హ్యాండ్కి విధంగా ఫుల్ లెంత్ బార్డర్ అయితే వచ్చింది. భలే డిఫరెంట్ ఉందండి అసలు శారీ అయితే మాత్రం, ఎంత డిఫరెంట్ అంటే అంత డిఫరెంట్ గా ఉంది. కలర్ క్లియర్ గా కనిపిస్తుందిగా. సో ఏమైనా డౌట్ ఉన్నా కూడా మీరు నాకు అడగచ్చు, నేను చెప్తాను. ఇదైతే అసలు ఎక్సలెంట్ అండి, ఒక్కోటి మామూలుగా లేదు. ఈ శారీ చూడండి ఎంత అందంగా ఉందంటే అంత అందంగా ఉందండి, చాలా చాలా బాగుంది మేడం అసలు. కంప్లీట్ బ్రైడల్ శారీ అండి, కంప్లీట్ గా bridal sari, handloom piece, so beautiful madam sari అయితే అసలు సో బ్యూటిఫుల్. మంచి కాంబినేషన్ అండి. కలర్ కనిపిస్తుందా? చీకులో అదొక పీచ్ లేటెస్ట్ అండి, పౌడర్ పౌడరీ షేడ్ అంటారు. సో మంచి కలర్ అన్నమాట అసలు చూడండి, ప్యూర్ హ్యాండ్లూమ్స్ అండి, బేబీ పింక్, దాని కల్నేత కాంట్రాస్ట్ బోర్డర్స్ సూపర్ ఉందండి. టెక్స్చర్డ్ అయితే మాత్రం ఇవి ఇట్లా కాంట్రాస్ట్ అయితే వచ్చింది మనకి బ్లౌజ్ కానీ హ్యాండ్కి విధంగా బోర్డర్ కానీ. సో క్లియర్గా బ్లౌజులు ఫోటోలు పెట్టద్దండి, శారీ ఫోటోలు మాత్రమే పెట్టండి. క్లియర్గా కనిపిస్తుందిగా మొత్తం శారీ అంతా కూడా చూసుకోండి మేడం. నచ్చితే కనుక వాట్సాప్ చేయండి, పేమెంట్ అయితే ఇస్తాను. శారీ కాస్ట్ వచ్చేటప్పటికి ఓన్లీ సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి శారీ అవైలబిలిటీలో ఉంది. ఇలాంటి శారీస్ అయితే దొరకనే దొరకవు. దీంట్లో టూ షేడ్స్ ఉన్నాయి చూడండి, దీంట్లో టూ షేడ్స్ మేడం. పర్పుల్లోనే షేడ్స్ మార్పు ఇవన్నీ కూడా. ఇదిగోండి షేడ్లు కనిపిస్తున్నాయా, వేరియేషన్స్ షేడ్ వేరియేషన్ కనిపిస్తుంది చూడండి. ఎవ్రీ శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. ప్యూర్ హ్యాండ్లూమ్స్ అండి ఇవన్నీ కూడాను. ఒరిజినల్ పీసు, ఒరిజినల్ కలెక్షన్ అండి. సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. లేటెస్ట్ మేడం ఈ కలర్స్ అన్ని. లైలాక్ లావెండర్కి కాంట్రాస్ట్ రత్నావళి షేడ్ అండి. Pure handloom original product. So contrast blouse piece అయితే ఈ మాదిరిగా అయితే వచ్చింది. సో బ్యూటిఫుల్ అండి బ్లౌజ్. హ్యాండ్కి ఈ విధంగా బోర్డర్ అయితే వచ్చింది. శారీ కావాలనుకుంటే నాకు వాట్సాప్ చేయండి మేడం, పేమెంట్ అయితే ఇస్తాను. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉందండి శారీ మాత్రం. నెక్స్ట్ శారీ మేడం, ఇందులోనే ఇంకొక షేడ్ ఉందండి. బోర్డరు డిజైన్స్ మాత్రం మారుతాయి. ప్యూర్ హ్యాండ్లూమ్ టిష్యూ అండి. Six thousand five hundred above. ఇవన్నీ కూడా ఫిఫ్టీన్ ప్లస్ రేంజ్ వెరైటీస్. కంచి టిష్యూలో లేటెస్ట్ మేడం ఇవన్నీ కూడా లేటెస్ట్ వెరైటీ. సో డైరెక్ట్గా వీవర్స్ దగ్గర నుంచి వచ్చిన కలెక్షన్. మినిమం లెస్ ప్రాఫిట్ అండి. Okay, less profit five hundred మార్జిన్తో చేస్తున్నాను, అంతకు మించి ప్రాఫిట్ కూడా లేదు. ఇంకో టూ శారీస్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తానండి. బ్లూ అయితే నెక్స్ట్ లెవెల్ మేడం. ఇదైతే ఆల్ ఓవర్ బ్రొకేడ్ అండి. ఆల్ ఓవర్ బ్రొకేడ్ వస్తుంది. అసలు ఐస్ బ్లూ శారీ చూడండి, all over full on brocade అండి. ప్యూర్ హ్యాండ్లూమ్ కంచి టిష్యూలో ఆల్ ఓవర్ బ్రొకేడ్ శారీ చూస్తున్నారా? మామూలుగా లేదండి అసలు. వావ్, అత్యంత అద్భుతంగా ఉందండి పీస్ అయితే మాత్రం. ప్యూర్ హ్యాండ్లూమ్ కంచి టిష్యూస్లోనే ఇది ఒక బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ ఐటమ్ అండి. శారీ కావాలి అనుకుంటే నాకు వాట్సాప్ చేయండి, పేమెంట్ అయితే ఇస్తాను. Exclusive madam, exclusive piece. Blouse వచ్చేటప్పటికి కాంట్రాస్ట్ బ్లౌజ్, ఇట్లా బ్లౌజ్ అండి. కాంట్రాస్ట్ మనకి బ్లౌజ్ పీసు, హ్యాండ్కి ఈ విధంగా బోర్డర్. ఇదిగోండి తిప్పు బోర్డర్ తిప్పు. కాంట్రాస్ట్ మనకి బ్లౌజ్, హ్యాండ్కి ఈ విధంగా బోర్డర్. శారీ కాస్ట్ వచ్చేటప్పటికి సిక్స్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. శారీ కావాలనుకుంటే వాట్సాప్ చేయండి. ప్యూర్ హ్యాండ్లూమ్ కంచి టిష్యూ పట్టు శారీస్ ఒరిజినల్ పీస్ అండి. Six thousand five hundred last and final piece. ఈ ఆరెంజ్కి అయితే ఎంత మంది ఫ్యాన్స్ ఉన్నారంటే అంతమంది ఫ్యాన్స్ ఉన్నారు. మంచి బ్రైట్ అప్ ఆరెంజ్ కలర్ కాంబినేషన్కి ఇట్లా ఈ కాంబినేషన్ తోటి ఇలా కాంట్రాస్ట్ కాంబినేషన్స్ అయితే వస్తాయి. ప్యూర్ హ్యాండ్లూమ్ ఒరిజినల్ శారీస్ అండి. వెడ్డింగ్స్ ఉంటే కనుక డెఫినెట్గా షాప్కి అయితే విజిట్ చేయండి. షాప్కి వచ్చైనా కలెక్షన్ చూసైనా పర్చేస్ చేసుకొని వెళ్ళొచ్చు. కాంట్రాస్ట్ మనకి బ్లౌజ్, హ్యాండ్కి ఈ విధంగా బోర్డర్ అండి. So beautiful madam. Sari cost six thousand five హండ్రెడ్కి శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. కావాలి అనుకుంటే నాకు వాట్సాప్ చేయండి. Thank thank you so much. మరొక విడత మళ్ళీ కలుద్దాం. Bye bye.